అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, మనము ఈ నెల 10వ తారీఖు గురు పౌర్ణిమ పురస్కరించుకొని ఇక్కడే శ్రీశైలంలోనే మాతా మాణిక్యేశ్వరి మాత శిల, ఆ అమ్మ తపస్సు చేసిన ప్రాంతము వెళ్ళే కమాన్ ఇది వచ్చేసి శ్రీశైలంలో మనము బస్ స్టాండ్ నుండి చెక్ పోస్ట్ వెళ్ళే అవుటర్ రోడ్లో ఉంటుంది అనమాట. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇది సాధన చేసిన ప్లేసు శిల, అమ్మవారిది శిల. అక్క కమాన్ దగ్గర జస్ట్ కిందికి ఉంటుంది ఇది, ఈ సాధుకుటి అని చెప్పేసి అని మన పిల్లలది ఇది. అందుకోసం చెప్పేసి అని ఇక్కడనే ఈ కార్యక్రమం చేస్తున్నాం గురు పౌర్ణమి రోజు. గురు పౌర్ణమి రోజు మనము మన గురు పరంపర ఒక స్తోత్రం పూజ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ రోజు చాలా మంది గురు పౌర్ణమి రోజు మంత్రోపదేశం తీసుకోవడం అని చెప్పేసి అనేది ఎక్కువ మంది బాగా నమ్మకంగా పెట్టుకుంటారు గనక ఉపదేశాలు, అఘోర తత్వ రుద్రమంత్ర ఉపదేశాలు కూడా ఈ నెల 10 తారీఖు పౌర్ణమి రోజు ఉంటాయి. రుద్రమంత్ర ఉపదేశాలు ఉంటాయి, హోమాలు ఉంటాయి. తర్వాత వచ్చేసి ప్రత్యేకించి గురు పౌర్ణమి గనక మన గురు పరంపర స్తోత్ర పూజ ఉంటుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే కొత్త వాళ్ళు రావచ్చు. నన్ను చాలా మంది అడుగుతున్నారు ప్రశ్నలు, ఆడవాళ్ళు మంత్ర ఉపదేశం తీసుకోవచ్చా, ఆడవాళ్ళు కూడా మంత్ర సాధన చేయొచ్చా అని చెప్పేసి. శివస్వరూపానికి ఎంత శక్తి ఉందో, ఎంత అర్హత ఉందో, పార్వతీమాత కూడా అంత శక్తి ఉంది, అంత అర్హత ఉంది. మీరు ఇద్దరు కూడా సాధన చేయవచ్చు, శివపార్వతుల్లాగా కైవల్యం పొందవచ్చు. ఆడవాళ్ళు కావచ్చు, నపుంసకులు కావచ్చు, ఎవరైనా సరే చేయవచ్చు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం నపుంసకులకే ప్రత్యేకించి ఒక విభాగంగా సాధనలు ఇవ్వాలి అని. అది కూడా త్వరలోనే ప్రకటన చేస్తాం. నపుంసకులకి, పర్టిక్యులర్ నపుంసకులకి కొన్ని అర్హతలు, కొన్ని నియమాలు ఉంటాయి. అవి పాటించిన వారికి ప్రత్యేకించి మంత్రాలని చెప్పేసి అని త్వరలోనే ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మాత్రం స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఎవరు వచ్చినా కానీ రుద్రమంత్ర ఉపదేశం చేస్తాము. ఎవరైనా సరే సాధనకు అర్హులే. శివపార్వతుల మీద వాళ్ళకి నమ్మకం ఉండేసి ఉంటే చాలు. జాతి కులమత భేదాలని చెప్పేసి మాత్రం ఏం లేదు. వాళ్ళు సనాతన ధర్మానికి విశేషించి నమ్మకంగా ఉంటే చాలు. శివపార్వతులని ఎప్పుడు కూడా మనసులో తల్లిదండ్రులుగా భావిస్తే చాలు. వాళ్ళకు శ్రీ గురులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవుల కృపా కటాక్షాలతోటి మంత్రం అందుతుంది. ఈ తాంత్రిక ప్రపంచం అందరికీ ఒక అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు సాక్షాత్ శివ కైవల్యం పోవడానికి అన్ని వేళలా అన్ని రకాలుగా మీకు మేము సహాయంగా ఉంటాము, మార్గం చూపిస్తాము, పోతాము. కాకపోతే మన గురు పరంపరలో ఉపదేశం తీసుకోవాలి అని చెప్పేసి అంటే ఉన్నది ఒకటే నియమం, ఎక్కడ మంత్రాలు తీసుకున్నా అక్కడే ఉండండి, మా దగ్గరికి వస్తే అన్నీ వదిలేయాలి. అన్ని మంత్రాలు అన్ని గురు పరంపరలు వదిలేసి స్వచ్ఛంగా మీరు వస్తే మాత్రమే శ్రీ గురులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు నా నుండి మీకు మంత్ర ఉపదేశం అందిస్తారు. నేను మీకు అందించినా కానీ చంద్రశేఖర దత్త గురుదేవులే మీకు గురువు అవుతారు. నేను ఆయన అడుగుజాడల్లో ఆయన ఆజ్ఞానుసారము, గురువు ఆజ్ఞానుసారము నేను ఒక నా బాధ్యత నిర్వర్తిస్తున్నా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి సాధన చేసిన తర్వాత అర్హత పొంది ఎవరైనా కానీ శ్రీ గురువుల పాదాల దగ్గరికే వెళ్లాల్సిందే. ఆయననే మీకు మార్గం పైకి వరకు తీసుకొని వెళ్తారు. నేను ఓనమాల గురువు అనుకోండి, అంతగానే ఎక్కువ లేదు. ఇక గురు పూజ అయిపోయిన తర్వాత మీకు మీరు వెళ్ళిపోవచ్చు. కొత్త వాళ్ళు రావచ్చు, పాత వాళ్ళు రావచ్చు, ఎవరైనా సరే రావచ్చు. అందరికీ కూడా అనుమతి ఉంది, అనుగ్రహం ఉంది. వాళ్ళు వాళ్ళు మీరు మనస్ఫూర్తిగా రండి, మీకు కావాల్సినట్టు మీరు చేసుకోండి, వెళ్ళండి. సాధకులారా, నియమాలు పాటించేలా ఉంటేనే రండి. క్రమశిక్షణాబద్ధంగా, సక్రమంగా, గురు ఆజ్ఞాబద్ధంగా ప్రతిరోజు నియమపాలన చేస్తూ ధర్మ మార్గాన్ని పట్టుకొని సాధన చేసే ప్రతి ఒక్కరికి కూడా మంత్రం సాధన చేయడానికి అనుమతి, అనుగ్రహం, అర్హత ఉంది. అనుమతి, అనుగ్రహం, అర్హత కేవలం నువ్వు సంపాదించుకోవాల్సిందే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి సాధకులారా. నియమాలు పాటించి తప్పనిసరి ప్రతిరోజు సాధన చేస్తాను అని చెప్పేసి అనుకున్న వాళ్ళు మాత్రమే రండి, మంత్ర ఉపదేశం తీసుకొని సాధన చేయండి, కైవల్య ప్రాప్తి పొందండి. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ.